Hi friends, welcome to Sriram food YouTube channel. ఈరోజు మరో కొత్త వీడియో తీయబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోండి చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈ ఈ రోజు అయితే వీడియో మీకు చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మన ఫ్రెండ్స్ వచ్చేసి చాలా మంది అయితే బీచ్ దగ్గర ఏదో నాకు వీడియో చేయకూడదు అనేసి చాలా రోజుల నుంచి అయితే అడుగుతా ఉన్నారు. అందుకనేసి ఈ రోజు బీచ్ దగ్గరికి వచ్చి మంచిగా అయితే ఈరోజు బిర్యానీ చేసుకొని మన ఫ్రెండ్స్తో పాటు అయితే ఈరోజు చిల్లేద్దాం. చిల్లు అంటే ఏమనుకో బాబండి, మన ఫ్రెండ్స్తో పాటు, అందుకని బీచ్ దగ్గరికి అయితే వచ్చాం.
ఇక్కడ ఏం చేస్తాం మొత్తం అయితే ఈరోజు చూసేద్దాం.
మొత్తం అయితే చూసేద్దాం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం పద్దెన ఎప్పుడో వచ్చాము. ఇప్పుడు మనం వచ్చేసి బిర్యానీ అయితే చేసేసుకున్నాం. దానికి సంబంధించిన సామాన్లు కూడా మొత్తం తెచ్చుకున్నాం. ఇప్పుడు చేసేద్దాం లేట్ లేకుండా.
ముందు ఏమైంది తెచ్చాం మొత్తం ఒక్కడొక్కటి జీపీ.
ఇట్లా వచ్చేసి కూరగాయలు ఉన్నాయి,
కూరగాయల సంచి,
కూరగాయలు, బియ్యము, ఇవి వచ్చేసి దబర్లు,
అబ్బా దాంతో కుక్కేస్తున్నారు మొత్తం సామానా. ఇంకెక్కడ ప్లేట్లు, వాటర్ can, Thums up.
ఆపు కూడా వన్
అదే అండి అదే ఎందుకదా
ఈరోజు మా ఫ్రెండ్ ఇది ఒక బర్త్డే ఉంది, అందుకని పొయ్యి పెట్టుకునే దానికి మొత్తం క్లీన్ చేసుకున్నాం, రెడీ చేసేసుకున్నాం.
అది.
ఇప్పుడు కట్లు పెట్టుకొని పొయ్యి అయితే వెలిగించేసుకున్నాం.
వీడు వచ్చేసరికి మొత్తం చాప, దాంతో కావాల్సిన సామాన్లు మొత్తం కట్ చేసుకోవాలి. రెడీ చేస్తా ఉన్నాడు.
మీరే చూడండి, మేము బిర్యానీకి కావాలన్న సామాన్లన్నీ మొత్తం తెచ్చుకున్నాం. బిర్యానీలో కూడా ఒక్క సామాను కూడా మిస్ కాకూడదని మొత్తం తెచ్చేసాం. ఇప్పుడు ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి తరిగేసుకొని ఇంకా బిర్యానీ అన్నీ కాదు, ఎర్రగడ్డలు, టమాటాలు.
అన్నీ తరిగేస్తావా? అన్నీ తరిగేస్తావా?
ఫ్రెండ్స్, ఇదిగో టమాటాలు ఎర్రగడ్డలు అయితే కట్ చేసుకున్నాం. ఇది ఎక్కడ నా ఒక్కరి వల్ల అయితే చేయలేను ఇదంతా, అందుకనేసి మా ఫ్రెండ్స్ అందరిని అయితే ఇవన్నీ అయితే చూపిస్తున్నాను. ఒకడు వచ్చి ఎర్రగడ్డలు, ఒకడు వచ్చి టమాటాలు అయితే చూపిస్తున్నాను. ఇంకా ముందుగా అయితే కడిగేస్తున్నాను నీట్గా. మనం బియ్యం బియ్యం ఇప్పుడు నానబెట్టేసుకున్నాం
ఎన్ని కేజీలు బియ్యం రయ్యా?
మూడు కేజీలు.
మూడు కేజీలు బియ్యం, మూడు కేజీలు చికెను.
ఈరోజు అద్దరిపోద్ది,
ఎంతమంది వచ్చి ఉంటాం ఇక్కడ మన దగ్గర దాప?
ఒక పదిహేను మంది దాకా వచ్చాం.
ఒక్కరు ఒక్క దిక్కు నీళ్ళు ఉండారా? ఏడు చూసి ఎంతమంది ఉండారా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది మంది ఉన్నాం. అదిగో ఆడ ఒక ఇద్దరు ఉన్నారు, ఇద్దరు బైక్లో వస్తున్నారు.
దీంట్లో నానబెట్టేసుకున్నావా?
దాంతో నానబెట్టేసుకుందాం.
ఒకసారి నీళ్ళు పోస్తే
ఒక్కరు ఒక్కో పనిలో అయితే నిమగ్నం అయిపోయినారు. ఒకడు చికెన్ కడుగుతున్నాడు, ఒకడు ఎర్రగడ్డ తరుగుతున్నాడు, ఒకడు పచ్చిమిరపకాయ తరుగుతున్నాడు, ఒకన్నా బియ్యం కడుగుతున్నాడు. ఈడ నిలబడుకుని అందరిని చెక్ చేస్తున్నాడు.
కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయా?
అది ఊరికే వస్తుంది ఎర్రగడ్డ.
శ్రీరామా వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కో పనిలో ఉండరు, మనం పోయి కట్టెలు తెద్దాం బా.
కాదు కదా.
కట్టెలు తెచ్చేసి పొయ్యిలతో వెలిగించేద్దాం. సరేరా?
ఇదో ఆడ ఇదిగో పైన ఉన్నాయి, అవతల సైడ్ నరుకున్నారు, హాయిగా ఉంటాయి, చూసుకొచ్చుకో.
ఇదంతా ఉన్నాయి కట్లు.
మన సరిపోయి మాత్రం తెచ్చుకోండి.
సరే సరే, చెప్పులు వేసుకోపోదాం.
ఉన్నాయి.
చలో కట్టెలు తెచ్చేస్తున్నారండి. ఇప్పుడు మనం మన ఫ్రెండ్స్ అరుస్తా ఉన్నారు, గబగబా వండుకొని తినాలంటే వాళ్ళు.
సవక చెట్లలో బిర్యానీ. ఇప్పుడు టైం ఎంత, ఒకటి అయిపోయింది.
ఇంకా మనం వండుకునే తలకి మూడు అయిపోతాయి గ్యారంటీ.
ఇప్పుడు వండేటప్పటికి
అందుకని కట్టెలు ఎత్తుకుని వెళ్దాం. చూడండి సవాక్ షాట్ల మధ్యలో చల్లగా గాలి వస్తుంది, నిజంగా సీరియస్గా
ఆ పక్కన చూస్తే పెద్ద బీచ్, సముద్రం, ప్రశాంతమైన సముద్రం. ఇక్కడ నీళ్ళు కానీ సముద్రం నీళ్ళు కానీ చాలా బాగుంటాయిరా.
ఎక్సలెంట్గా ఉంటాయి.
ఇవి ఎండిపోనాయిలే, ఇవి మామూలుగా ఏందా నదే కాలువ నీళ్ళు ఈ పక్కన, ఇవి బురదలో వచ్చేస్తున్నాయి.
ఇంక ఇప్పుడు కాకపోతే మనం ఇంక ఇప్పుడు మనం ఎంజాయ్ చేయమనేసి మన ఫ్రెండ్స్తో అయితే వేసుకొని వచ్చేసాం.
ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటా ఉన్నాం, అది ఈరోజు కుదిరింది. అలానే మొన్న మనం పెట్టిన క్యాంపింగ్ వీడియోలో కానీ బీచ్లో క్యాంప్ చేయమని చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు, అది కానీ త్వరలో చేద్దాం.
అది తప్ప అది కూడా తప్పకుండా అయితే త్వరలో అయితే చేద్దాం.
ఇక్కడికే వద్దాం శ్రీరామ్, ఇక్కడే బాగుంది. లేదంటే ఇంకోటి ఇంకో బీచ్ కానీ ఉండాలి మనకు దగ్గరలో, తూపులపాలెం,
అది తూపులపాలెం అక్కడే అక్కడ చేద్దాం.
అది వచ్చేసరికి అక్కడ చేద్దాం అనుకున్నాము. ఎక్కడ కావాలన్న కట్లు కట్లకైతే దిగులేలే.
చాలా ఉన్నాయి.
ఇంకైతే వేసుకో పోదాం బా,
వేలు తెచ్చుకున్నావా, పుల్ల తెచ్చుకున్నావా?
ఏ ఒకటి ఎత్తేసుకో మొత్తం.
ఇప్పుడు మూడు కేజీ చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నాం. ఫస్ట్ అల్లం పేస్ట్ వేసుకున్నాం, గరం మసాలా వేసుకున్నాం, ధనియాల పొడి వేసుకున్నాం, కొద్దిగా కారం వేసుకున్నాం,
చాలే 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 రే, ఏ చేస్తావు నువ్వు?
కొద్దిగా పెరుగు పోయేసుకున్నాం.
మొత్తం ఈరోజు ఎంతమంది చేపలు ఉన్నారు చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగురు చేపలు. పోయినారయ్యా కారాలు పెరుగులు.
పసుపు
యారా బిర్యానీ చేస్తారు కరెక్ట్గా, వస్తుంది బిర్యానీ.
సాల్ట్ అయితే
ఎట్ట పెట్టి ఏం చేస్తారు చూడండి.
తిన్న తర్వాత బాగలేదని చెప్పు.
అంతే అంటావా
కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం. అన్నీ వేసాం కానీ కొద్దిగా పసుపు అయితే వేసుకోలేదు, ఇప్పుడు వేసుకునేద్దాం. ఇప్పుడు ఈ ముక్కలు ఈ మసాలా పట్టేదంతా బాగా కలుపుకున్నాం.
శ్రీరామ? నువ్వు వంటలా ఏందదే మ్యారినేట్ ఏంద నాకు కానీ చేస్తాడు నువ్వని శ్రీరామా మ్యారినేట్.
మ్యారినేట్
అబ్బా మా వాడు మ్యారినేట్ మ్యారినేట్ అన్నాడే పొయ్యి ఆరిపోద్దంటాడా, పొయ్యి మంటేసి రెడీగా కూర్చోన్నాడు. మ్యారినేట్ చేసి నీట్గా రెడీ చేసాడు. చూడడానికి మటుకు కతక్కన భలేగున్నది.
బిర్యానీ దబరా పెట్టేసుకున్నాం.
ఆయిల్ కొద్దిగా పోయేసుకున్నాం.
శ్రీరామ్, మనం బిర్యానీ ఎన్నోసారి చేయడం ఇదే?
ఇది రెండోసారి,
రెండోసారి. ఒకసారి వన్ కే సబ్స్క్రైబర్ అయినా కదా చేసాం, రెండోది ఇది.
ఇది రెండోసారి చేయడం. ఇప్పుడు ఎర్రగడ్డలు అయితే వేసుకున్నాము.
లే నువ్వు కలిపెట్టరా మాడిపోకుండా.
ఎర్రగడ్డ గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు టమాటా పచ్చిమిరపకాయ అయితే వేసుకున్నాము. మొత్తం
బా సౌండ్ మటుకు చిన్నగా రావట్లేదే.
బిర్యానీలోకి మసాలా వేసుకున్నాము.
అబ్బా ఎర్రగా వచ్చింది కదా రూ,
కారం వేస్తే ఎర్రగా వస్తుంది.
కారం వేస్తే ఎర్రంగా వస్తుంది. మ్యాగ్నెట్ మటుకు చిన్నగా లేదా?
ఇందాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకున్నాము.
మ్యాగ్నెట్ పది నిమిషాలు కానీ చేయలేదు శ్రీరామ్ మనం. నూనె సరిపోద్ది అది ఆయిలా?
లేదంటే ఇంకా చుక్క పోసుకున్నాము. కాసేపు మూత పెట్టేసుకున్నాము.
మన చికెన్ లోపల ఎలా ఉందో. అబ్బా ఉడకతున్నా దగ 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 పొగలతా. ఇప్పుడే చూస్తుంటే నోరు ఊరిపోతుందయ్యా. కర్రీ మాదిరి రెడీ అయిపోయింది.
మనకి ఈ బకెట్ నిండా బియ్యం అయితే వచ్చాయి, అందుకనేసి ఈ బకెట్ నిండా నీళ్ళు తీసుకున్నాము. ఇప్పుడు ఈ పోసుకున్నాం.
ఒకటిన్నర పొయ్యాల దాంతో, ఒకటిన్నర బకెట్ నీళ్ళు పోసినామంటే కత్తక్కన ఉంటుంది.
కారుతుంది
ఇది కానీ కొలత కరెక్ట్గా లేదంటే బిర్యానీ మొత్తం ఎట్టబడితే అట్ట అయిపోద్ది. పోసి మొత్తం పోసి ఒకటిన్నర ఉండాలి.
కొలత పోసుకో. ఎసురు ఉడికిపోయింది. ఇప్పుడు బియ్యం వేసి వేసుకున్నావా?
మరి నీళ్ళు ఎంత మోసమా చేతి.
దీంతో కానీ నీళ్ళు ఉన్నాయి కావాలండి, అయిపోయినారా.
బియ్యం కూడా ఊడ్చిపోయేద్దాం. ఈ బియ్యాన్ని ఇప్పుడు అడిగి నేను బాగా రెండు మాటలు అయితే కలిపెట్టుకున్నాం.
కిందకి పైకి నీట్గా కలవాలి. బా ఏడు మేలు ప్రశాంతంగా కొంచెం పెరుగు తరుక్కుంటున్నాడు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటే మా పవన్ వచ్చేసి పెరుగు ప్రిపరేషన్ చేస్తున్నారు.
పెరుగు కోసం ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు తరుగుతా ఉన్నాడు.
పెరుగు ప్రిపరేషన్
బిర్యానీలకి టేస్ట్ కావాలంటే ముందు మనకు పెరుగు కావాలి, అందుకని పెరుగు అయితే ప్రిపరేషన్ అయితే చేసుకున్నాం. ఎర్రగడ్డలు వేసుకుని పెరుగు అయితే పోసేసుకున్నాం,
అబ్బబ్బా అయిపోయింది. ఓ ప్రొఫెషనల్గా చేద్దాం అనుకున్నావు, పెరుగు అయిపోయింది. కొత్తిమీర పుదీనా కొద్దిగా,
నీళ్ళు పోసేసుకున్నాం,
నీళ్ళు కొద్దిగా పోసుకున్నామంటే మన పెరుగు రెడీ.
రెడీ అయిపోద్ది. ఈ మొత్తం మిక్సింగ్ చేసేద్దాం.
కలపతున్నాడు. పెరుగు పెరుగు పెరుగు
అక్కడ మనం పెరుగు కలుపుకున్నాం. ఇంత లోపల మన వాళ్ళు దమ్ అయితే వేసారు. మన వాళ్ళకి అందరికి డౌట్ డౌట్గా ఉండదు, ఒకసారి చూసి తీసి చూద్దాం ఎలా ఉందో.
కింద మాడిందంటా ఉన్నారు, లేదు.
వా వాసం, it's perfect.
కొద్దిగా నెయ్యి అయితే పోయేసుకున్నావా?
మొత్తం పోసి పోయిరా పోయిరా, ఏం కాదురా పోసి పోసి అదేం కాదు.
పోసి పోసి
పోసినా
బా
అగో, అగో, కొత్తిమీర వేసేసాను.
యా నీ పోసి వాసన వస్తుంది, వాసన రాలేదే.
ఇప్పుడే రాదు.
ఇప్పుడే రాదు.
ఆ వీడియోలో వాసన కూడా వస్తారా?
కొత్తిమీర వేసుకున్నాం.
ఇటు చెల్లేదు ఇట్టా
ఇప్పుడు మన బిర్యానీ ఎలా ఉడికిందో చూద్దాం. మన బిర్యానీ ఉడికైతే ఎక్సలెంట్ ఉడికింది, వాసన ఉడికైతే దంచేస్తుంది. బిర్యానీ ఉడికి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు చెప్తాను.
తీసుకోమ్మా.
వాసన ఉడికైతే దంచేస్తుంది. ఇప్పుడు బిర్యానీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.
ఆల్రెడీ ఒక్కరు ఒక్కరు లాగిచ్చేస్తున్నారు అందరూ.
బాగా
తక్కువ ఉంది,
ఎడంద్రా
శ్రీరామ్ వండాడు, సూపర్గా ఉంది ఈరోజు.
బిర్యానీ ముడికైతే కతక్కన ఉంది.
ఏనా
శ్రీరామ్ టేస్ట్ చాలా బాగుంది ఈరోజు వండింది.
ఎట్రా ఉప్పు తక్కువ, ఈడి ఉప్పు ఎక్కువ తింటాడు.
ఉప్పు తక్కువ.
లే ఎటందా
సూపర్ ఉంది.
ఇంకే ఏం దోమకుంటాడు ఈడు ఎప్పుడా?
లెగ్ పీస్ వచ్చింది నాకైతే, అదృష్టం.
అదృష్టం.
బిర్యానీ ముడికి ఇంత బాగా వస్తుంది నేను అసలు అనుకోలేదు. టేస్ట్ ముడికైతే కతక్కన ఉన్నది.
మీరందరూ చెప్తుంటే నాకు నోరు ఊరిపోతుందా.
మనం ఏం చెప్
నేను చెప్పాను కదా వీడియోలో కొత్తగా వచ్చాడని, ఈ అన్న కూడా బాగున్నదని చెప్పాడు.
ఈరోజు ఈయన మొత్తం హెల్ప్ చేశాడు.
ఈరోజు శ్రీరామ్ వచ్చాడు మన ఊరికి, శ్రీరామ్ సత్రం బీచ్కి వచ్చి బిర్యానీ చేద్దామన్నా అని చెప్పాడు.
చాలా హెల్ప్ చేశాడు.
చాలా సూపర్గా చేశాడు ఈరోజు వరకే. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అంతే.
ఓకే
కుమ్మేయండి.
రెండు లెగ్ పీసులు వచ్చింది.
అబ్బా రెండో లెగ్ పీస్ అంట, అదృష్టం.
ఫ్రెండ్స్, మనం ఉదయాన్నే ఇప్పుడు పది గంటలకైతే వచ్చాము. బిర్యానీ చేసుకుని మొత్తం ప్రశాంతంగా అయితే మన ఫ్రెండ్స్తో కూర్చొని అయితే బిర్యానీ తిన్నాము. ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఈ బ్రో వచ్చేసి ఇక్కడ దగ్గరలో విలేజ్. ఈ బ్రో మాకు వచ్చేసి మా మేము నాకు తెలిసి నేను సెవెంత్ ఎప్పుడు సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు ఈ బ్రో అయితే పరిచయం అయ్యాడు. అప్పుడు ఇప్పుడు మేము ఇప్పుడు వచ్చేటాలకే ఈ బ్రో అయితే అక్కడ కనిపించాడు. ఇక్కడ రాగానే మాకు చాలా అంటే చాలా హెల్ప్ చేశాడు. Thanks bro.
ఇలాంటివి ఎన్నో చేయాలనేసి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు బిర్యానీ చేసాడు, వేరే లెవెల్లో ఉండింది బిర్యానీ అయితే. అది అనుకోకుండా వచ్చి నేను కూడా చూశాను
ఓడి చేసిన దానికంటే నువ్వే ఎక్కువ చేసావు నా బిర్యానీ. మా చేత అంతగా రాదు, నువ్వే బాగా చేసావు ఈరోజు.
చాలా హెల్ప్ చేశాడు. బిర్యానీ ఉండే దగ్గర నుంచి మొత్తం అయితే దగ్గరుండి ఇలా చేయండి అలా చేయండి మొత్తం వస్తుందని చెప్పి మొత్తం అయితే చెప్పాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ చాలా మంది అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇంతట్లోనే వీడియో అయిపోవాలా, మన వాళ్ళు ఆల్రెడీ వెళ్ళున్నారు బీచ్ దగ్గరికి.
బీచ్లోకి అయితే వెళ్ళున్నారు, అది కూడా చూపిస్తాను.
బీచ్ దగ్గర ఇంకా.
ఫ్రెండ్స్, ఇంక మా వాళ్ళంతా ఫుల్గా తినేసి బాగా ఎంజాయ్ చేసి సముద్రంలో అయితే మునగతా ఉన్నారు. ఈరోజు చేసినట్టు ఎంజాయ్ మటుకు చాలా రోజులు చేసి ఈ విధంగా ఎప్పుడు బిర్యా బీచ్ దగ్గరకు వచ్చి మటుకు ఎప్పుడు వండుకొని తినలేదు. ఇదే ఫస్ట్ టైము నా లైఫ్లో, ఇది ఒక మెమరబుల్ డే. వాడైతే శ్రీరామ్ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. చూడండి ఎట్ట దొక్కుతున్నాడు, ఎట్ట మునుగుతున్నాడు. నేను వెళ్ళిపోవాలి, నాకని మునగాలనిపిస్తా ఉంది, పోతాను. మీరు ఎప్పుడైనా సరే మీ ఫ్రెండ్స్తో బీచ్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా వండుకొని అక్కడే తిని ఉండుంటే ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. అలానే మొన్న మనం క్యాంపింగ్ బ్యాగ్ అయితే అన్బాక్సింగ్ చేసాం కదా, ఆ రోజు కానీ ఎక్కువ కామెంట్లు వచ్చింది బీచ్ దగ్గరే నైట్ క్యాంపింగ్ చేయండి, నైట్ క్యాంపింగ్ చేయండి అని చాలా కామెంట్లు అయితే వచ్చాయి. ఇంకా మనం కానీ ఇక్కడికే వచ్చి ఇక్కడ కానీ మాకు దగ్గరలో ఇంకొకటి అయితే ఉన్నది తూపులపాలెం బీచ్. ఆ రెండు ప్లేస్లు ఎక్కడైనా సరే క్యాంపింగ్ అయితే త్వరలో వచ్చి చేస్తాము. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోబాకండి.